Audio Jungle. Audio Jungle.
మౌలిక వసతులు మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకోవాలని గుంతకల్లు రైల్వే డీఆర్సీసీ సభ్యుడు తల్లెం భరత్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. అమృత సంవాదం పథకం కింద ఎంపికైన రాజంపేట రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులపై రైల్వే కోడూరులో సమావేశమై ఆయన మాట్లాడుతూ, తొలి విడతలో విడుదలైన ఇరవై కోట్ల నిధులను సమర్థంగా వినియోగించి ఎస్కలేటర్, లిఫ్ట్, తాగునీటి సౌకర్యాలు, శుభ్రమైన విశ్రాంతి గదులు, పార్సెల్ రూమ్ వంటి సదుపాయాలను ఏర్పాటు చేయాలని కోరారు. అదనంగా టికెట్ కౌంటర్ వద్ద సిబ్బందిని పెంచి ప్రయాణికుల రద్దీని తగ్గించాలని సూచించారు. రాజంపేట పట్టణంలో జరిగే బలిజపల్లె గంగమ్మ జాతర సందర్భంగా ట్రస్పాస్ మార్గాలను సురక్షితంగా ఏర్పాటు చేయాలని ఆయన అభ్యర్థించారు. అలాగే రాజంపేట పార్లమెంట్ పరిధిలోని నూట ఒకటవ రైల్వే స్టేషన్ వద్ద అండర్ బ్రిడ్జి నిర్మాణాన్ని వేగవంతం చేయడంతో పాటు ఒంటిమిట్ట రామాలయం స్టేషన్లో ప్లాట్ఫామ్ షెల్టర్ మరియు అదనపు స్టాపేజీలు కల్పించాలన్నారు. రైల్వే కోడూరులో సీసీ కెమెరాలు, విద్యుదీకరణ, అండర్ పాస్ బ్రిడ్జి పూర్తి చేయాలని సూచించారు. గుంటూరు ఎక్స్ప్రెస్ను మాలై వరకు పొడిగించి హరిప్రియ ఎక్స్ప్రెస్కు రైల్వే కోడూరు, రెడ్డిపల్లి స్టేషన్లో స్టాపేజీలు కల్పించాలని కోరారు. అలాగే నందలూరు రైల్వే స్టేషన్లో వాటర్ పాయింట్ ఏర్పాటు చేయడంతో పాటు నంద్యాల, రేణిగుంట రూట్లో శెట్టిగుంట, పుల్లంపేటలో స్టాపేజీలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఓబులవారిపల్లి రైల్వే స్టేషన్లో హరిప్రియ, తిరుమల, రాయలసీమ ఎక్స్ప్రెస్లు ఆగేలా చర్యలు తీసుకోవాలని, నందలూరులో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ స్టాపేజీ కల్పించాలన్నారు. ఈ సమావేశంలో railway senior D N Sudarshan Reddy, A C Gopal Reddy, electric D E Srinivasulu, A D E N Vasudevanaidu, councillor Sansetti Naveen తదితరులు పాల్గొన్నారు.
ఏరియాలో దాదాపు అమృత్ భారత్ స్కీమ్ కింద మనకు శాంక్షన్ కావడం మనందరం ఒకసారి సంతోషపడాలి. ఎందుకంటే గతంలో రైల్వే స్టేషన్ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఏ విధంగా డెవలప్ అవుతుంది, ఏ విధంగా చేయాలని రైల్వే అధికారులు కూడా మనం కన్సల్ట్ కావడం గతంలో ఎప్పుడు అయ్యేది కాదు, ఇప్పుడు అవుతున్నారంటే వాళ్ళకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా ఇక్కడ చాలా అమృత్ భారత్ స్కీమ్ కింద శాంక్షన్ అయింది సార్. ఇంకా చాలా పెండింగ్ వర్క్స్ చేయడం మీ దృష్టికి వచ్చినాయో లేదో తెలియదు కానీ చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది ముందు పక్కన సోదరులు మిత్రులందరూ చాలా మంచి మంచి సలహాలు సూచనలు చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఫేజ్ వన్ అయిపోయింది, ఫేజ్ టూలో కూడా కొన్ని నిధులు శాంక్షన్ అయినాయని మీరు చెప్తున్నారు సార్. మేము చెప్పడం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సిగ్నల్ వేసేది ఒకే ఆపరేటరు, టికెట్లు ఇచ్చేది ఒకే ఆపరేటరు. అంటే ట్రైన్ రన్ అయ్యేది ఒకే ఆపరేటర్ ఇక్కడ కౌంటర్లో ట్రైను టికెట్లు ఇచ్చేది ఒకటి. ఎందుకంటే రైల్వేకి రెవెన్యూ రావాలని చెప్పి రైల్వే పైనుంచి తేవడం, ట్రైన్లని తీసేయడం ఇవన్నీ జరుగుతుంది. ఎందుకంటే ఒక ట్రైన్ ఆగేది రెండు నిమిషాలు, మహా అంటే మూడు నిమిషాలు. అందులో పార్లమెంట్ హెడ్ క్వార్టర్, హెడ్ క్వార్టర్లోనే కనీసం డబుల్ మెంబర్స్ని పెట్టండి, ఇద్దరిని పెట్టండి, టికెట్లు ఇచ్చేవాళ్ళు ఇద్దరిని. ఎందుకంటే దివ్యాంగులు ఒక లైన్లో వస్తారు, పబ్లిక్ ఒక లైన్లో వస్తారు. ఎందుకంటే రాజంపేట రైల్వే స్టేషన్ చాలా పెద్దది, పార్లమెంట్ హెడ్ క్వార్టరు, అన్ని నియోజకవర్గాలు కనెక్టివిటీ ఉన్నది, చాలా దాదాపు ఇరవై స్టాపేజీల పైన ఉన్నటువంటి స్టేషన్ ఇది. మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే మనం ఈరోజు అమృత్ భారత్ స్కీమ్ కింద ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇంతమంది పబ్లిక్ వచ్చి ట్రైన్ పోతా ఉంటుంది, నేను ట్రైన్ ఎక్కాలని ఆ పబ్లిక్ అనుకుంటా ఉంటాడు. పాపం ట్రైన్ ఎక్కే ముందు టికెట్ తీసుకోకుంటే టీసీ పట్టుకుని కేసు రాస్తాడని భయం ఒకటి. టికెట్ తీసుకోవాలని తాపత్రయంతో కౌంటర్ లేకపోతే టికెట్ తీసుకోవాలని పరిస్థితి. ఇక్కడ చూడకపోతే ఎస్ఎంఆర్ సిగ్నల్ వేసేస్తాడు. ఇప్పుడు ఒకే వ్యక్తి చూసుకోవాలి, ఒకే వ్యక్తి చేయాలంటే ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ప్రయారిటీ కింద పెట్టండి. మనం ఇన్ని కోట్లు ఈ స్టేషన్ ఖర్చు పెడుతున్నాం, ఇది మీరు ప్రయారిటీ కింద పెట్టి ఇంకొక ఎంప్లాయీని అడిషనల్గా ఒక ఎంప్లాయీని మనం చూస్తున్నాం. రెవెన్యూ కూడా రైల్వేకి చాలా కోట్లు, వేల లక్షల రూపాయలు నష్టం వస్తుంది.
ఉన్నారు.
ఒకరే ఉన్నారు,
బుకింగ్ ఆఫీస్లో ట్వెల్వ్ అవర్స్ షిఫ్ట్ కింద ఇచ్చారు సార్. ఎయిట్ అవర్స్ అయితే ట్వెల్వ్ అవర్స్ చేశారు. రెండోది ఏమిరా అంటే అతనే డిస్ప్లే వేయాలి, ఆ, అతనే అనౌన్స్మెంట్.
డిస్ప్లే వేయాలి అనౌన్స్.
అవుట్ సోర్సింగ్ లేరా? బుకింగ్
లేదు సార్, లేదు.
అంటే మనం చెప్తున్నది ఏంటంటే,
ట్వెల్వ్ అవర్స్లోనే డిస్ప్లే వేయాలి, అది అనౌన్స్మెంట్ ఇవ్వాలి, టికెట్లు ఇవ్వాలి.
లేదు, ఏటీవీఎంస్ కూడా లేవా? ఏటీవీఎంస్ ఒకటా?
ఏ ఒకటి ఉంది సార్, ఏటీఎం.
జనరల్ టికెట్స్ ఇవ్వాలి, రిజర్వేషన్స్ చూసుకోవాలి.
జనరల్ టికెట్స్ ఉంటాయి, రిజర్వేషన్ ఉంటుంది.
రిజర్వేషన్ టికెట్స్.
ప్యాసింజర్స్ చాలా డిస్టర్బ్ అవుతున్నారు.
అంటే మేము చెప్పడం అంటే నేను ఒక డిఆర్ఎస్ఎస్సి మెంబర్గా నేను అన్ని అంటే ఈ ఈ రాజంపేట పార్లమెంట్ ఏరియాలో అన్ని గమనిస్తూ ఉంటాను సార్. పబ్లిక్ కూడా కొందరు మాకు చెప్తూ ఉంటారు, నా మా పోయినప్పుడు ఈ విధంగా కష్టం ఉంది అన్న ఈ విధంగా. నెంబర్ రెండో పాయింట్, సంతోషం సార్ రావడం, ఈరోజు మీటింగ్కి రావడం ఎందుకంటే చాలా ముఖ్యమైన పాయింట్ సార్. ఈరోజు ఆర్పిఎఫ్ వాళ్ళు వచ్చి ఈ Rajampet parliament head quarter station ఇది. ఈ స్టేషన్లో నాకు నాలుగైదు కంప్లైంట్లు వచ్చాయి, ఫోన్ చేశారు. సరిగా మీరు సిబ్బందిని పెట్టారో లేదో తెలియదు కానీ ఇక్కడైతే పోలీస్ స్టాఫ్ అయితే సరిగా లేదు సార్. ఎందుకంటే గంజాయి ప్రాబ్లం ఎక్కువ ఉంది ఇక్కడ, చాలా ప్రాబ్లం జరుగుతుంది. అలా లేడీస్ పోవాలన్నా రావాలన్నా మిడ్ నైట్ ఇది మన గుంటూరు ఎక్స్ప్రెస్ వస్తుంది, ఎగ్మోర్ వస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్ ఎందుకంటే మనం ఇన్ని కోట్లు పెట్టి ఒక థ్రెట్ జరిగిందో ఒక ఒక ఇబ్బంది ఇబ్బంది జరిగిందో ఇప్పటివరకు జరగలేదంటే సంతోషం. మన రాయపేట స్టేషన్ ఏదో చిన్న ప్రాబ్లం మహిళకు జరిగినా ఒక వృద్ధుడు.